ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం ఎలా ఉండాలి, ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది. మహిళా సంఘాలన్నీ దీని మీద స్పందించే మహిళా సంఘాలు అంటే మనకు తెలుసు కదా, 1994లో అంటే దాదాపు 30 ఏళ్ళ కిందట ఎన్టీఆర్ పూర్తి మద్య నిషేధం అని విధించడానికి కారణమైన మహిళా ఉద్యమం దేశంలోనే పెద్ద సంచలనమైంది. జగన్మోహన్ రెడ్డి కూడా 2019 ఎన్నికలకు ముందు నేను అధికారంలోకి వస్తే పూర్తిగా మద్య నిషేధం చేస్తాను, దశల వారీగా చేస్తాను పూర్తి మద్య నిషేధం అన్నారు. నేను అప్పుడు ఒక సమావేశంలో అడిగాను కూడా, ఇది ఎక్కడ ఆచరణ సాధ్యం కాలేదు, ఎందుకు చెప్తున్నారు అని. ఎందుకు అది మనం సంకల్పం అంటే ఏది జరగదని లేదని ఆయన అన్నారు. కానీ అది విఫలమైంది. చంద్రబాబు నాయుడు అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు బెల్ట్ షాపులు అనేది ఒక పెద్ద సమస్య అయితే, జగన్ హయాంలో మద్యం వ్యాపారం ప్రభుత్వమే చేసినప్పటికీ నాణ్యత లేని మద్యం వల్ల వేలాది మంది చనిపోయారు, వందలాది మంది లేదా వేలాది మంది, 35,000 మంది అని కూటమి లెక్కలు చెప్పారు వాళ్ళు. మేము వచ్చిన తర్వాత దీని అంతా చక్కదిద్దుతాము అని. ఇప్పుడు నూతన మద్యం విధానం అని వాళ్ళు కసరత్తు చేస్తున్నారు, ఎక్సర్సైజ్. ఈరోజు దానికి సంబంధించిన మంత్రివర్గ ఉపసంఘం ముఖ్యమంత్రితో కూడా సమావేశమైంది. అక్టోబర్ 1వ తేదీ నుంచి దీన్ని అమల్లోకి తేవాలని భావిస్తున్నారు. సరే, అక్టోబర్ 2 ఎలా గాంధీ జయంతి, మద్యం ఇది కూడా బహుశా ఆ రోజు ఉండదు కదా, కాబట్టి అది అలా ఉంచుదాం. ఇప్పుడు ప్రశ్న ఏమొచ్చిందంటే, మంచికో చెడ్డకో ప్రభుత్వం తీసుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం దుకాణాలు నిర్వహిస్తున్నప్పుడు, ఒకప్పుడు అలాగే ఉండేవి కదా, ప్రసాద్ అనేవాళ్ళు ప్రభుత్వ సారాయి దుకాణం అని. వాటిని మళ్ళీ బడా బాబులకు లేకపోతే వీళ్లకు అప్పగించటం అది ఏ విధంగా మెరుగవుతుంది అని నిన్ననే విజయవాడలో మహిళా సంఘాల ఐక్య వేదిక ఒక సమావేశం జరిపి ఒక పత్రం విడుదల చేసింది. మద్యం వ్యాపారాన్ని మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకు అప్పగించకండి, ముఖ్యంగా బడాబాబులకు అప్పగించకండి, అక్రమ వ్యాపారులకు అప్పగించకండి. సాంప్రదాయకంగా ఈ పనిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంతవరకు ఇవ్వచ్చు, కానీ లేకపోతే మిగిలింది ప్రభుత్వం వాటిని చెయ్యాలని. దీంతోపాటు ప్రభుత్వ ఉద్యోగులుగా వీటిలో నియమించబడిన వాళ్ళు మా భవిష్యత్ అంటే వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. మూడవది, ప్రభుత్వం మాట్లాడితే మంచి నాణ్యమైన మద్యం, నాణ్యమైన మద్యం ఇస్తాము అని చెప్తూ ఉంటే అది ఆందోళన కలిగిస్తుంది. మీరు నాణ్యమైన మద్యం అది కూడా వ్యాపార పద్ధతిలో సరఫరా చేస్తే ఇది మళ్ళీ ఇంకా పెరుగుతుంది కదా అని నిరుత్సాహపరిచే విధంగా ఉండాలి. నిషేధించలేకపోయినా కానీ ఇది మళ్ళీ ఈ విధమైన విధానానికి పోతే అది పెనం మీద నుంచి పొయ్యిలోకి పడే పరిస్థితి వస్తుంది కదా. కాబట్టి విచ్చలవిడిగా మద్యం వ్యాపారాన్ని ప్రోత్సహించకూడదు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా. అది వాళ్ళు ప్రధానంగా మహిళా సంఘాలు కోరుతున్నటువంటి అంశం. ఇక్కడ ఆసక్తికరమైనది ఏమంటే, నిన్ననే కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గంలో హఠాత్తుగా ఆయన మద్యం దుకాణాలు చెక్ చేశారు, తనిఖీ. పొద్దున్నే బయలుదేరితే పొద్దున్నే అక్కడ కూర్చొని తాగుతున్నారట. ఏందిరా బాబు మీరు బతుకులేంటి, కుటుంబాలేంటి, ఇంత పొద్దున్నే వచ్చి తాగడం తప్ప మీకు ఏం పని లేదా? మీ ఇల్లు వాకిలు ఏమవ్వాలి, భార్య పిల్లలు ఏం కావాలి, డబ్బులు ఏం కావాలని ఆయన తీవ్రంగా చివాట్లు పెట్టారు. రెండోది, ఇలా టార్గెట్స్ పెట్టుకొని ఈ మద్యం వ్యాపారం పెంచడం ఇదేమంత మంచిది కాదు అనే పద్ధతిలో కూడా ఆయన మాట్లాడారు. కాబట్టి ఇక్కడ ఇప్పటికే తాగుడు బాగా పెరిగిపోయింది. అసలు మనం కూడా చూస్తాం కదా, రాకపోకలు ఎక్కడ చూసినా విరుచుకుపడి మరి గుమిగూడి మరి కొనుగోలు చేస్తుంటారు. సమయం అయిపోతుంటే తలుపులు ఆపి వాళ్ళు తట్టుకోలేక లోపలి వాళ్ళు దాదాపు అన్ని తలుపులు వేసి ఒక సింగిల్ విండోలో ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కలంతా చాలా కలకలం ఉంటుంది. మద్యం వ్యాపారం ప్రోత్సహించబడింది, వైన్స్ అనేవి చాలా వరకు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు విధానం మారుస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఎలాంటి మెరుగైన పద్ధతి తీసుకొస్తారు? ఇక్కడ మంచిది బాగా ఎక్కువగా సరఫరా చేసి సమర్థత చూపించుకోవాల్సింది ఎక్సైజ్ వ్యాపారంలో మటుకు కాదు. ఇది మటుకు గుర్తించాలి ప్రభుత్వం. ఒక సమతుల్యత పాటించాలి, కొంత నియంత్రణకు కూడా అవకాశం ఉండాలి. మూడవది, ఆ రంగంలో ఉపాధి పొందిన వాళ్ళ సంగతి ఏంటనేది చూడాలి. సాంప్రదాయకంగా కొనసాగుతున్న వాళ్ళు వాళ్లకు అవకాశం ఇస్తూనే దీని ద్వారా లాభాలు పోగుపోసుకుందామని వచ్చే వాళ్ళను నిరుత్సాహపరచాలి. ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి, బెల్ట్ షాపుల అనుభవం ఉంది. చంద్రబాబు ప్రభుత్వంలో కూడా గతంలో ఉన్నాయి బెల్ట్ షాపులు. వాటిని బడి దగ్గర ఏంటి, గుడి దగ్గర ఏంటి, అసలు కొన్ని చోట్ల రాకపోకలు ఎక్కువగా ఉండే చోట, పిల్లలు ఆడుకునే చోట మద్యం దుకాణాలు విచ్చలవిడిగా పెట్టడం, అనుమతి ఏది అనుమతి ఉందో ఏది లేదో మామూలు వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇన్ని కట్టుదిట్టాలు చేస్తే తప్ప ఊరికనే గత ప్రభుత్వంలో కల్తీ మద్యం లేదా జే బ్రాండ్లు, వాటిని ఏ బ్రాండ్ అయినా సరే ముందు వాటిని నాణ్యత కల్పించండి ప్రాణాపాయం లేకుండా. కానీ అదే సమయంలో దాన్ని ఏదో పెంచి పెద్ద లాభాలు తెచ్చిపెట్టే కల్పతరువులాగా చూసే ధోరణి నుంచి అయితే బయటికి రావాలి. మూడోది, ఉపాధి కొద్దిగా మంది పొందుతున్న వాళ్ళను చేయాలి. వీలైన మేరకు ప్రభుత్వం తన చేతిలో పెట్టుకోగలిగిన మేరకు పెట్టుకుంటే కూడా అది కూడా మంచిదే. ఇప్పుడు ఉపసంఘం ఈరోజు సమావేశమైంది కాబట్టి వాళ్ళు ఎలాంటి సూచనలు, నిర్ణయాలు తీసుకుంటారు, ఎలా వస్తుంది మనం చూడాలి. ఆ సమయంలో మహిళా సంఘాలు, యువజన సంఘాలు వాటి అభిప్రాయాన్ని మటుకు పూర్తిగా పరిగణనలోకి దృష్టిలో పెట్టుకోవాలి.